కరీంనగర్లో మకర సంక్రాంతి సంబరాలు వైభవంగా జరుగుతున్నాయి. మంత్రి పొన్నం ప్రభాకర్ చారిత్రక శ్రీ గిద్దె పెరుమాండ్ల స్వామి ఆలయాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రజలంతా ఆరోగ్యాలతో పాడి పంటలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇల్లు, సన్నబియ్యం, ఉచిత విద్యుత్ వంటి పథకాలను రాజకీయాలను అతీతంగా అందిస్తున్నామని చెప్పారు. అలాగే కేంద్రం ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేస్తోందని విమర్శిస్తూ ప్రభుత్వంపై అసత్య ఆరోపణలు చేసే వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.
అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. రంగురంగుల ముగ్గులతో, గంగిరెద్దులతో గొబ్బెమ్మలు పెట్టుకొని రైతుల పండుగగా మంచి వర్షాలు పడి పాడి పంటలతో అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం. ఇది గిద్దె పెరుమాళ్ళ స్వామి దేవాలయము. చాలా ప్రాచీనమైనటువంటి కరీంనగర్ పొలమేర్లలో ఆనాడు ఈ దేవాలయం ఏర్పడి చిన్నప్పుడు బండ్లు కట్టుకొని ఈ దేవాలయం చుట్టూ ప్రదక్షిణలు చేసేటువంటి సాంప్రదాయం కలిగిన దేవాలయం. నగరం పెరుగుతున్న కొద్దీ ఈ బండ్ల సంప్రదాయం ఇక్కడ పోయినప్పటికీ ఇప్పటికీ కొత్తకొండ, ఐనవోలు రకరకాల దేవాలయాల్లో బండ్ల పండుగ, బండ్ల జాతర ఊరేగింపు జరుగుతుంది. ఈ గిద్దె పెరుమాళ్ళ స్వామి ప్రాముఖ్యత ఇక్కడ ఒక పుట్టకు సంబంధించిన మట్టి బొట్టు పెట్టుకుంటే దాని బలం డిఫరెంట్ కాబట్టి ఈ దేవాలయం చాలా పవర్ఫుల్. భక్తులందరినీ కూడా గిద్దె పెరుమాళ్ళ స్వామి పూజ కానీ, అదేవిధంగా సంక్రాంతికి, దసరాకు ప్రత్యేకమైన పూజలు జరగడంతో పాటుగా ఒక ప్రత్యేకమైనటువంటి ఆనాడు ఊరి పొలమేరులో ఏర్పడ్డ ఈ దేవాలయానికి సంబంధించి అందరూ వచ్చి ఆశీర్వచనం తీసుకోవాలని కోరుతూ, తప్పకుండా ఆ సర్వేజన సుఖినోభవ భగవంతుడు అందరిపైన ఆశీర్వచనం ఉంచి అందరూ సుఖ సంతోషాలతో బతకాలని ఆ భగవంతుడు ప్రార్థిస్తా ఉన్నాను. అందరికీ.